నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మనం పచ్చి రొయ్యలు వంకాయ కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనిలోనే పూల్మఖాన కూడా నేను యాడ్ చేసి వండుతున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ స్క్రీన్ పైన ఇచ్చాను, చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉండగా మనం పక్కనే వేరొక బాండీ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని పూల్ మఖానాను ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడే మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా దీనిలో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత అలాగే మనం ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా దీనిలో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీనిలోనే మనం పసుపు, కొంచెం గరం మసాలా, కారం, అలాగే సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తంగా బాగా కలిసేలాగా కలుపుకుని కొంచెంగా దీనిలోనూ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్మఖాన యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర పడే వరకు ఉంచాలి. ఇప్పుడు చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడిగా రొయ్యలు వంకాయ పూల్మఖాన కర్రీ రెడీ అయిపోయినట్లే. తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.